Hi guys, welcome to It's me your Navya. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా కజిన్ పెళ్లి కూతురుని చేయడం అన్నమాట. ఈ రోజు నుంచి పెళ్లి పనులు అన్నీ స్టార్ట్ అయ్యాయి. చాలా సందడి ఉంది ఇల్లు. అసలు రెడీ అవ్వడానికి, వాయిస్ ఓవర్ వేయడానికి కూడా టైం లేదు. Let's go to the vlog.
Here is our beautiful bride. ఇంకా మా అక్క అయితే రెడీ అయ్యి వచ్చింది. అసలు మా అక్క లుక్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఎందుకంటే అసలు ఆ శారీకి ఒక స్టోరీ ఉంది అన్నమాట. లాస్ట్ మినిట్లో గ్రీన్ బ్లూ తీసుకోవాలని అమ్మమ్మ చెప్తే లాస్ట్ మినిట్లో తీసుకుంది రాజమండ్రి వెళ్ళి. అసలు ఎంత ఇష్టమో నాకు నిజంగా. మేము చాలా షాపింగ్ చేసాం హైదరాబాద్లో. అవన్నీ శారీస్ ఒకలా ఉంటే అసలు ఈ శారీ ఒకలా ఉంటుంది. అసలు ఎంత బాగుందో ఈ శారీ అయితే, నాకు చాలా నచ్చింది. ఇంకా ఆబ్వియస్లీ చాలా బిగ్ మూమెంట్స్ కదా పెళ్ళి, పెళ్లి కూతురు ఫంక్షన్ అంటే ప్రతి అమ్మాయి లైఫ్లో.
అంటే
ఇంకా మా అక్క ఫుల్ ఎగ్జైటెడ్ ఫీల్ అవుతుంది. ఇంకా మా కజిన్స్ హాయ్ చెప్తున్నారు.
ఇదిగోండి, ఒకవేళ మీకు కొడుకో కూతురో ఉంటే, ఒక చైల్డ్ ఉంటే ఇంట్లో వాళ్ళ అమ్మ బాధలు ఆఫ్ స్క్రీన్ చూడండి పాపం. దక్షు, what is this?
ఇంకా మా అశ్విన్ అక్క బ్రైడ్ వాళ్ళ అక్కమన్నమాట. ఇంకా చిన్ని అక్క అండ్ రేష్మ. నేను ఈ వీడియోలో అందరినీ చూపించలేకపోయాను. మేమంతా చాలా ఎక్కువ మంది కజిన్స్ మాట.
ఇంక
ఇంతమంది అమ్మాయిలు ఉన్నప్పుడు ఫోటోషూట్ లేకుండా ఉంటుందా? మేమైతే ఇంకా ఫోటోషూట్ స్టార్ట్ చేస్తాం. అండ్ ఫొటోస్ అయితే చాలా బాగా అంటే చాలా బాగా వచ్చినాయి. మీకు వీడియోలో ఖచ్చితంగా యాడ్ చేస్తాను. ఇంకా మా మమ్మీ, మా డాడీ మేమంతా ఫోటోలు తీయించుకున్న తర్వాత మా అత్తమ్మ వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు అందరం తీయించుకుని ఇంకా మా అక్కని భోజనానికి కూర్చోబెట్టేశారన్నమాట. అలా అందరూ కూర్చుని సున్నుండలు బూరెలు వేసి పెడతారు. ఇంకా మేము అవుట్డోర్ షూట్కి వచ్చేసామన్నమాట. ఫోటోషూట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా లాగ్ స్టార్ వచ్చింది, మా శ్రావణక్క ఎప్పుడూ లేటే. ఇంకా మా అత్తమ్మ వేస్తున్నారు. ఇంకోండి మా కాశీబాబు కూడా వచ్చాడు. Then మా దక్షిత్ అయితే అక్కడక్కడక్కడే అసలు ఎంతలాగంటే ఘోరంగా తిరిగాడు మా దక్షిత్ అయితే. అసలు చూడండి ఎంత క్యూట్ ఉన్నాడో మా దక్షిత్ ఆ పంచలో. ఇంకా ఫోటోగ్రాఫర్ అన్న వాళ్ళు వెళ్ళిపోతే ఇంకా మనీషా అక్కే ఫోటోలు తీసిందన్నమాట. These beautiful photos అన్నీ మా అక్కే తీసింది. అసలు ఎంత బాగా తీసిందంటే అంత బాగా తీసింది. అండ్ నా హాఫ్ శారీ డీటెయిల్స్కి వచ్చేటప్పటికి 3 ఇయర్స్ బ్యాక్ మా శ్రావణక్క పెళ్ళిలో నేను శారీ తీసుకుని సమీ పైతాని శారీ స్టిచ్ చేయించుకున్నాను. అసలు ఎంత బాగుంటుంది అంటే ఇప్పటికి కూడా చాలా బాగుంటుంది హాఫ్ శారీ. ఇంక ఇదిగోండి బ్యూటిఫుల్ పిక్స్. Then ఇంకా మా అత్తమ్మ వాళ్ళకి ఎక్కడ కూర్చున్నా ముచ్చట్లే ముచ్చట్లు, అసలు ఎన్ని కబుర్లో. ఇది అయిపోయాక ఇంకా ఈవినింగ్ అయ్యాక గాజులు వేస్తారన్నమాట పెళ్లి కూతురికి. అన్ని ప్లేసుల్లో ఇలా వేస్తారో లేదో నాకు తెలియదు కానీ బట్ మా సైడ్ అయితే కంపల్సరీ పెళ్లి కూతురు ఫంక్షన్ రోజు పెళ్లి కూతురికి పెళ్లి గాజులు వేస్తారు.
మెరూన్ కలర్లో ఉంటాయి ఆ గాజులు. మళ్ళీ పెద్దలందరూ కూర్చుని పచ్చని మండపం కింద మాత్రమే వేయాలంట. ఇంకా మా అక్క అయితే ఆ గాజులు వేయించుకుంటుంది, అమ్మమ్మ వేస్తుంది, పెద్దవాళ్ళు వేస్తారంట గాజులు. ఇంకా ఆ గాజులన్నీ వేస్తున్నారు. అవి మా అమ్మ వాళ్ళు అందరూ కూడా వేసుకుంటారంట. అక్కడ ఉన్న వాళ్ళందరికి కూడా గాజులు ఇచ్చి గాజులు వేస్తారు. ఇంక మా అక్కకైతే గాజులు వేసేసారు. అదిగోండి, అందరూ ఇలా మా అక్క అందరికీ గాజులు చూపిస్తుంది, బాగున్నాయి బాగున్నాయి అని. చాలా బాగుంది. అప్పుడే పెళ్లి కూతురు కళ వచ్చినట్టు అనిపించింది. చూడండి ఎంత బాగున్నాయో. అండ్ అందరూ దండం పెట్టుకుంటారు, ఎందుకంటే అవి గౌరీదేవితో సమానమని ఫీల్ అవుతారు మా వాళ్ళందరూ. Then మా హల్దీ ఒక అట్టర్ ఫ్లాప్ మాట. ఏమైందంటే మేము స్టార్ట్ చేసేటప్పటికి లేట్ అయిపోయింది, కెమెరా అన్న వాళ్ళు లేట్గా రావడం వల్ల. ఇంకా కొన్ని పిక్స్ కొన్ని వీడియోస్ తీసుకున్నాము. ఎవరన్నా సరే బిఫోర్ 5:30 ముందే చేసుకోండి, హాఫ్ నూనే స్టార్ట్ చేసుకోండి. ఇవి మా అక్క కొన్ని కెమెరాలో పిక్స్ తీసినాయి. ఎవరన్నా సరే కొద్దిగా ఎర్లీగా చేసుకోండి. మేము అంటే ఫొటోస్ వీడియోస్ బాగానే వచ్చాయి మా ఈ రీల్స్, కాకపోతే కొద్దిగా ఎర్లీగా స్టార్ట్ చేస్తుంటే ఇంకా బాగా వద్దును. అయినా ఇంతమందికి ఫోటోషూట్ అంటే కొద్దిగా అవ్వడం కష్టమే కదండి. Then నా అవుట్ఫిట్ డీటెయిల్స్కి వచ్చి నేను క్లాత్ తీసుకుని స్టిచ్ చేయించుకున్నాను. ఈ ఆరెంజ్ ఎల్లో చాలా బాగా అంటే చాలా బాగా టర్న్ అవుట్ అయింది. ఆర్గంజా ఫ్యాబ్రిక్ సూపర్, అసలు నాకు చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయి ఈ హాఫ్ శారీకి. Then outdoor shoot జరిగింది, చూసారు కదా, మొత్తం నిండిపోయింది. తర్వాత ఇంకా మేమంతా డ్యాన్స్లు వేసుకున్నాం. That's it for the vlog. Subscribe for more. Stay positive, stay healthy. Don't forget to.